Good morning students. ఈరోజు మనం భారత ఆర్థిక వ్యవస్థలో ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య అయినటువంటి నిరుద్యోగం గురించి తెలుసుకుందాం. నిరుద్యోగం అనే భావన తెలుసుకునే ముందు ఉద్యోగం, నిరుద్యోగం అనే భావనల గురించి తెలుసుకుందాం. పని చేయగలిగే శక్తి, ఆసక్తి ఉన్నవారందరికీ పని లభించటాన్ని మనం ఉద్యోగిత అంటాము. ఇక సంపూర్ణ ఉద్యోగిత, పని చేయగలిగే శక్తి, ఆసక్తి ఉన్న వారందరికీ పని లభించడాన్ని సంపూర్ణ ఉద్యోగిత అని పిలుస్తాము. ఆర్థిక వ్యవస్థ యొక్క ప్రధాన లక్ష్యం సంపూర్ణ ఉద్యోగితను సాధించడం. జేఎం కీన్స్ అభిప్రాయం ప్రకారం సంపూర్ణ ఉద్యోగిత అనేది సాధ్యం కాదు, అంటే అల్పస్థాయి ఉద్యోగిత సమతౌల్యం మాత్రమే ఉంటుందని జేఎం కీన్స్ భావించడం జరిగింది. ఇక నిరుద్యోగిత, పనిచేయగలిగే శక్తి, ఆసక్తి ఉన్నప్పటికీ అమల్లో ఉన్న వేతన స్థాయి వద్ద పని లభించని స్థితిని నిరుద్యోగం అంటాము. నిరుద్యోగితలో ప్రధానంగా రెండు అంశాలు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. ఒకటి శ్రామిక శక్తి. అంటే ఈ అంతర్జాతీయ కార్మిక సంఘం 15 సంవత్సరాల నుండి 65 సంవత్సరాల మధ్య వయసు గల వారిలో పనిచేయాలనే కోరికతో పాటు పనిచేయగలిగే సామర్థ్యం ఉన్నవారిని శ్రామిక శక్తి లేదా కార్మిక శక్తి అని నిర్వచించడం జరిగింది. శ్రామిక శక్తిలో భాగాలను పరిశీలించినట్లయితే పనికి అందుబాటులో ఉన్నవారు, పని చేస్తున్నవారు, పని కోసం ఎదురు చూస్తున్నవారు అని ప్రధానంగా మూడు భాగాలు. వర్క్ ఫోర్స్ 15 సంవత్సరాల నుండి 64 సంవత్సరాల మధ్య వయస్సు నుండి ఆర్థిక కార్యకలాపాల్లో పాల్గొనే వారిని మనం వర్క్ ఫోర్స్ లేదా పనిచేయు వారలు అని పిలుస్తాము. శ్రమశక్తి నుండి వర్క్ ఫోర్స్ను తీసివేస్తే నిరుద్యోగిత ఎంతో తెలుస్తుంది. కాబట్టి శ్రామిక శక్తి is equal work force plus నిరుద్యోగులు. నిరుద్యోగిత రేటు నిరుద్యోగుల సంఖ్య బై శ్రామిక శక్తి ఇంటూ 100. ఇక భారతదేశంలో శ్రామిక నిరుద్యోగితను ఒకసారి పరిశీలిస్తే భారత్ 1966వ రౌండ్ NSSO వారి 66వ రౌండు అంచనాల ప్రకారం 2009-10 నాటికి భారతదేశ జనాభా 117.41 కోట్లు. అందులో శ్రామిక శక్తి లేబర్ ఫోర్స్ 42.89%, వర్క్ ఫోర్స్ 40.08%, నిరుద్యోగుల సంఖ్య 1.81 కోట్లు, సారీ ఇవి కోట్లలో. తర్వాత నిరుద్యోగిత రేటు 6.6%. ఇక 68వ రౌండ్ అంచనాలను పరిశీలిస్తే 68వ రౌండ్ 2011-12 నాటికి 122.74 కోట్లు భారతదేశ మొత్తం జనాభా. ఇందులో శ్రామిక జనాభా 44.04 కోట్లు, వర్క్ ఫోర్స్ 41.57 కోట్లు, నిరుద్యోగుల సంఖ్య 2.27 కోట్లు. ఇక నిరుద్యోగిత రేటును పరిశీలిస్తే 5.6%గా ఉన్నట్లు మనకు ఈ గణాంకాలను బట్టి తెలుస్తుంది. నిరుద్యోగిత రకాలు. నిరుద్యోగితను మనం ప్రధానంగా అంటే దేశాల వారీగా పరిశీలించినప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో వేరువేరు నిరుద్యోగిత స్వభావాన్ని బట్టి నిరుద్యోగితలు వేరువేరుగా ఉంటాయి. అందులో అభివృద్ధి చెందిన దేశాలలో నిరుద్యోగితలలో ఇచ్ఛాపూర్వక నిరుద్యోగిత, వాలంటరీ అన్ఎంప్లాయ్మెంట్, సంఘర్షణ నిరుద్యోగిత, ఫ్రిక్షనల్ అన్ఎంప్లాయ్మెంట్, చక్రీయ నిరుద్యోగిత, సైక్లికల్ అన్ఎంప్లాయ్మెంట్ అనేవి ప్రధానమైనటువంటి రకాలు. ఇక అభివృద్ధి చెందుతున్న భారతదేశం లాంటి దేశాల్లో ఉండేటటువంటి నిరుద్యోగితల్లో వ్యవస్థాపూర్వక నిరుద్యోగిత, స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్, ఋతు సంబంధమైన నిరుద్యోగిత, సీజనల్ అన్ఎంప్లాయ్మెంట్, ప్రచ్ఛన్న నిరుద్యోగిత, డిస్గజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్, విద్యావంతుల్లో నిరుద్యోగిత, అన్ఎంప్లాయ్మెంట్ ఇన్ ఎడ్యుకేటెడ్, సాంకేతిక నిరుద్యోగిత, టెక్నికల్ అన్ఎంప్లాయ్మెంట్, అల్ప ఉద్యోగిత, అండర్ ఎంప్లాయ్మెంట్, అనుద్యోగిత, ఎక్స్ప్లాయిటెడ్ ఎంప్లాయ్మెంట్ అనేవి ప్రధానమైనటువంటి రకాలు. వీటిని కొంత మనం ఇంకా నిశితంగా అంటే అర్థం చేసుకోవటానికి మరలా పరిశీలిద్దాం, వివరంగా తెలుసుకుందాం. అభివృద్ధి చెందిన దేశాల్లో ఉండే నిరుద్యోగితల్లో మొదటిది ఇచ్ఛాపూర్వక నిరుద్యోగిత, వాలంటరీ అన్ఎంప్లాయ్మెంట్. అమల్లో ఉన్న వేతన స్థాయి వద్ద పని దొరికినప్పటికీ అయితే పనికి వెళ్ళటానికి ఇష్టపడని వారిని ఇచ్ఛాపూర్వక నిరుద్యోగిత లేదా స్వచ్ఛంద నిరుద్యోగిత అంటాము. ఇది నిరుద్యోగిత కింద పెద్దగా పరిగణలోనికి తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక రెండవది సంఘర్షణ నిరుద్యోగిత, ఫ్రిక్షనల్ అన్ఎంప్లాయ్మెంట్. శ్రామికులు ఒక రంగం నుండి మరొక రంగానికి మారేటప్పుడు ఏర్పడే నిరుద్యోగితను మనం సంఘర్షణ నిరుద్యోగిత అంటాం. దాదాపుగా ఇది కూడా తాత్కాలికమైంది. ఇక చక్రీయ నిరుద్యోగిత, సైక్లికల్ అన్ఎంప్లాయ్మెంట్. వ్యాపార చక్రాల దశల్లో భాగమైనటువంటి ఆర్థిక తిరోగమనం, ఆర్థిక మాంద్య దశల్లో ఏర్పడేటటువంటి నిరుద్యోగితను మనం చక్రీయ నిరుద్యోగిత అంటాము. ఇది కూడా కొంతవరకు తాత్కాలికమైనదే. ఇక అభివృద్ధి చెందుతున్న లేదా వెనుకబడిన దేశాల్లో ఉండేటటువంటి నిరుద్యోగిత రకాలలో మొదటిది వ్యవస్థాపూర్వక నిరుద్యోగిత లేదా స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్. ఆర్థిక వ్యవస్థలో నిర్మాణ లోపాల వలన పారిశ్రామిక వ్యవసాయ రంగాలు అభివృద్ధి చెందకపోవడం వలన ఉపాధి అవకాశాలు లేక ఏర్పడే నిరుద్యోగితను వ్యవస్థాపూర్వక నిరుద్యోగిత లేదా బహిరంగ నిరుద్యోగిత లేదా సాధారణ నిరుద్యోగిత, ఓపెన్ అన్ఎంప్లాయ్మెంట్ అని పిలుస్తారు. మనలాంటి దేశాల్లో ప్రధానంగా నిరుద్యోగిత వ్యవస్థాపూర్వక నిరుద్యోగిత. ఇక వ్యవస్థాపూర్వక నిరుద్యోగితకు ప్రధాన కారణం మూలధనం కొరత. ఇక రెండవది ఋతు సంబంధమైన నిరుద్యోగిత. కొన్ని ఋతువుల్లో పని ఉండి మరికొన్ని ఋతువుల్లో పని లభించకపోవడాన్ని ఋతు సంబంధమైన నిరుద్యోగిత లేదా కాలిక నిరుద్యోగిత, సీజనల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటాము. ఇది ఎక్కువగా వ్యవసాయ రంగంలో కనిపిస్తుంది. ఇక ప్రచ్ఛన్న నిరుద్యోగిత, డిస్గస్డ్ అన్ఎంప్లాయ్మెంట్. ఒక పనిలో అవసరమైన వారి కంటే ఎక్కువ మంది పనులు చేస్తుండడాన్ని మనం ప్రచ్ఛన్న నిరుద్యోగిత అంటాము. వీరికి పని లభించినప్పటికీ వీరి ఉత్పాదకత శూన్యం. అంటే వీటిని పనిలో పెట్టడం వల్ల ఎటువంటి ఉత్పాదకత లభించదు. ఇది కూడా వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి నిరుద్యోగిత. దీన్ని మొదటిసారిగా జాన్ రాబిన్సన్ అనేటటువంటి ఆర్థిక శాస్త్రవేత్త ప్రతిపాదించడం జరిగింది. ఇక భారతదేశంలో ప్రచ్ఛన్న నిరుద్యోగితను శకుంతలా మెహ్రా, అమర్త్య సేన్లు అంచనా వేశారు. ఇక విద్యావంతుల్లో నిరుద్యోగిత, అన్ఎంప్లాయ్మెంట్ ఇన్ ఎడ్యుకేటెడ్. విద్యావంతులకు విద్యార్హతకు తగిన ఉద్యోగిత లభించకపోవడాన్ని విద్యావంతుల్లో నిరుద్యోగిత అంటారు. ఇక సాంకేతిక నిరుద్యోగిత. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందడం వలన ఉపాధి కోల్పోవడాన్ని సాంకేతిక నిరుద్యోగిత, టెక్నికల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటాము. ఇచ్ఛారహిత నిరుద్యోగిత, ఇన్వాలంటరీ అన్ఎంప్లాయ్మెంట్. అమల్లో ఉన్న వేతన స్థాయి వద్ద పనిచేయడానికి సిద్ధపడినప్పటికీ పని దొరకని స్థితిని అనైచ్ఛిక నిరుద్యోగిత లేదా ఇచ్ఛారహిత నిరుద్యోగిత అని పిలుస్తాము. ఇక అల్ప ఉద్యోగిత. ఒక వ్యక్తి సామర్థ్యం కంటే తక్కువ ఉద్యోగం చేయడాన్ని అల్ప ఉద్యోగిత అంటాము. అంటే అర్హత కంటే చాలా తక్కువ ఉద్యోగం చేయడాన్ని మనం అల్ప ఉద్యోగిత అని పిలుస్తాం. ఉదాహరణకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన వ్యక్తి ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా పనిచేయటం అల్ప ఉద్యోగితగా చెప్పవచ్చు. ఇక అనుద్యోగిత, ఎక్స్ప్లాయిటెడ్ అన్ఎంప్లాయ్మెంట్. చేసిన పని కంటే తక్కువ ప్రతిఫలం పొందడాన్ని అనుద్యోగిత అని పిలుస్తాము. ఇది అవ్యవస్థీకృత రంగంలో ఇటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక భారతదేశంలో నిరుద్యోగిత భావనలు. భారతదేశంలో కేంద్ర సర్వేక్షణ నమూనా సర్వేక్షణ సంస్థ NSSO, national sample survey organisation వాళ్ళు ఉద్యోగిత నిరుద్యోగిత సంబంధించిన నివేదికలను తయారు చేస్తారు.
ఇక ఈ మనకు NSSO వారు తయారు చేసే ఉద్యోగిత నిరుద్యోగితలకు సంబంధించిన నివేదికలలో ప్రధానంగా ఉద్యోగిత అంటే 8 గంటలకు తక్కువ కాకుండా 273 రోజులు పనిచేస్తే అది వ్యక్తి యొక్క ప్రామాణిక సంవత్సరం, స్టాండర్డ్ పర్సనల్ ఇయర్ ఆధారంగా ఉద్యోగిత అని భావించడం జరుగుతుంది. ఇక నిరుద్యోగితకు సంబంధించి 1972-73 సంవత్సరం నుండి 3 భావనలను ఉపయోగిస్తున్నారు. సాధారణ నిరుద్యోగిత, యూజువల్ స్టేటస్ అన్ఎంప్లాయ్మెంట్, వార సంబంధ లేదా వారం వారీ స్థితి నిరుద్యోగిత, కరెంట్ డైలీ స్టేటస్ అన్ఎంప్లాయ్మెంట్. ఇక మూడవది రోజువారీ స్థితి లేదా దైనందిన స్థితి నిరుద్యోగిత, కరెంట్ డైలీ స్టేటస్ అన్ఎంప్లాయ్మెంట్ అని పిలుస్తాము. ఈ మూడిట్లో మరి కొంత వివరంగా చూద్దాం. మొదటిది వారస్థితి సాధారణ స్థితి నిరుద్యోగిత, యూజువల్ స్టేటస్ అన్ఎంప్లాయ్మెంట్. సర్వే సంవత్సరానికి సంబంధించి ఎక్కువ రోజులు పని దొరకక పని కోసం ఎదురు చూస్తున్నప్పటికీ పని లభించని స్థితిని సాధారణ నిరుద్యోగిత లేదా సాధారణ స్థితి నిరుద్యోగిత అంటాము. ఇది దీర్ఘకాలిక నిరుద్యోగిత లేదా శాశ్వత నిరుద్యోగితకు సంబంధించినటువంటి భావన. దీనిలో మరలా రెండు భాగాలు ఉంటాయి. ప్రధాన రంగంలో నిరుద్యోగిత, యూజువల్ ప్రిన్సిపల్ స్టేటస్ అన్ఎంప్లాయ్మెంట్, అనుబంధ రంగాల్లో నిరుద్యోగిత, యూజువల్ సబ్సిడరీ స్టేటస్ అన్ఎంప్లాయ్మెంట్ అని రెండు భావనలు. ఇక వారం వారీ స్థితి నిరుద్యోగిత, వీక్లీ స్టేటస్ అన్ఎంప్లాయ్మెంట్. సర్వే చేసిన వారంలో పని చేయడానికి ఒక గంట కూడా పని దొరకని స్థితిని వారం వారీ స్థితి నిరుద్యోగిత అంటాము. సాధారణ స్థితి నిరుద్యోగితకు వారం వారీ స్థితికి నిరుద్యోగితకు మధ్య గల తేడానే మనం ఋతు సంబంధమైన నిరుద్యోగితను అంచనా వేయడానికి ఉపయోగించడం జరుగుతుంది. ఇక మూడవది రోజువారీ స్థితి నిరుద్యోగిత. సర్వే చేసిన వారంలో పనిదినాలుగా గల రోజుల్లో ఎన్ని గంటలు పని లభిస్తుందో తెలియజేసేదాన్ని వారం వారీ స్థితి నిరుద్యోగిత అంటారు. అంటే వారంలో ఒక గంట కూడా పని లభించిన స్థితిని మనం రోజువారీ నిరుద్యోగిత అని పిలుస్తాము. రోజులో 4 గంటల కంటే తక్కువ పని లభిస్తే, సగం రోజుల్లో 4 గంటల కంటే ఎక్కువ పని చేస్తేనే పూర్తి రోజునే అంటే అలా లభించిన పూర్తి రోజునే మనం ఒక రోజు పని లభించింది అని పిలుస్తాము. ఇక దీన్ని సమగ్ర నిరుద్యోగిత, కాంప్రహెన్సివ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటాము. మొదటి రెండు రకాల నిరుద్యోగితను రోజుల్లో అంచనా వేయగా మూడో దాన్ని మాత్రం గంటలలో అంచనా వేస్తారు.
NSSO ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి లార్జ్ శాంపిల్ సర్వే ఆధారంగా నిరుద్యోగితను అంచనా వేస్తుంది. ఇక భారతదేశంలో నిరుద్యోగితను పరిశీలించినట్లయితే 2009-10 66వ రౌండ్ NSSO వారి అంచనాల ప్రకారం సాధారణ స్థితి నిరుద్యోగిత 2%, వారం వారీ స్థితి నిరుద్యోగిత 3.6%, ఇక రోజువారీ స్థితి నిరుద్యోగిత లేదా దైనందిన స్థితి నిరుద్యోగిత 6.6%. ఇక ఇది మరలా గ్రామీణ పట్టణ ప్రాంతాలలో వేరువేరుగా మరియు కంబైన్డ్గా పరిశీలించినట్లయితే 1966వ రౌండ్ అంచనా 1977-78లో గ్రామీణ ప్రాంతాల్లో 7.7% నిరుద్యోగిత ఉండగా అది 2009-10 సంవత్సరంలో 6.8%గా, 2011-12 సంవత్సరంలో 5.7%గా ఉంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో కొంత నిరుద్యోగిత తగ్గటాన్ని మనం గమనించవచ్చు. ఇక పట్టణ సంబంధమైన నిరుద్యోగితను పరిశీలిస్తే 1977-78 సంవత్సరంలో 10.3% ఉంటే 2009-10 నాటికి 5.8%గా, 2011-12 నాటికి 5.5%గా ఉంది. అంటే పట్టణ సంబంధమైన నిరుద్యోగితలో కొంత తగ్గుదల గమనించవచ్చు. ఇక కంబైన్డ్ అంటే గ్రామీణ పట్టణ రెండు ప్రాంతాలను పరిశీలిస్తే 1977-78 సంవత్సరంలో నిరుద్యోగిత రేటు 8.2% ఉంటే 2009-10 నాటికి 6.6%గా మరియు 2011-12 నాటికి 5.6%గా ఉంది. అంటే మొత్తం మీద గ్రామీణ పట్టణ కంబైన్డ్ నిరుద్యోగితలు కొంత తగ్గుదల మనం గమనించవచ్చు. ఇక భారతదేశంలో రంగాల వారీగా ఉద్యోగితను ఒకసారి పరిశీలిద్దాం. ప్రాథమిక రంగం 1950-51లో 72.1% మందికి ఉద్యోగిత కల్పిస్తుంటే 2001 నాటికి 56.7%, 2011 నాటికి 48.9% మందికి ఉద్యోగితను కల్పిస్తున్నది. అంటే ప్రాథమిక రంగం కల్పించే ఉద్యోగిత రేటు లేదా ప్రాథమిక రంగంలో పనిచేసే వారి శాతం క్రమంగా తగ్గుతుంది. ఇక ద్వితీయ రంగం లేదా పారిశ్రామిక రంగం 1951లో 10.7% మందికి ఉద్యోగిత కల్పిస్తుండగా ఇది 2001 నాటికి 18.2%కి, 2011 నాటికి 24.4%కి పెరిగింది. ఇక సేవల రంగంలో 1951 నాటికి 17.2% మంది పనిచేస్తూ ఉండగా 2001 నాటికి 25.1%కి, 2011 నాటికి 26.7%కి పెరిగింది. అంటే వ్యవసాయ రంగంలో వ్యవసాయ రంగంలో ఉద్యోగిత క్రమంగా తగ్గుతూ ఉండగా వ్యవసాయేతర రంగాల్లో ఉద్యోగిత క్రమంగా పెరుగుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇక భారతదేశంలో రంగాల వారీగా ఉద్యోగితను పరిశీలించినట్లయితే వ్యవసాయ రంగం 43.2% మందికి ఉద్యోగితను కల్పిస్తుండగా, గనుల త్రవ్వకం 0.6%, తయారీ రంగం 11%, విద్యుత్తు, నీటి సరఫరా, గ్యాస్ వంటి రంగాలు 0.3% మందికి, భవన నిర్మాణ రంగం 9.6%, వ్యాపారం, హోటళ్లు 10.8%, రవాణా, గిడ్డంగులు, సమాచార రంగం 4.3%, బ్యాంకులు, బీమా, రియల్ ఎస్టేట్ మొదలైనవి రంగాలు 2.1%, సామాజిక సేవలు 6.3% మందికి పని కల్పిస్తున్నాయి. ఇక భారతదేశంలో ఉద్యోగిత స్వభావం రీత్యా ఉద్యోగితను 66వ రౌండ్ ప్రకారం పరిశీలిస్తే స్వయం ఉపాధి పొందేవారు గ్రామీణ రంగంలో లేదా గ్రామీణ ప్రాంతాల్లో స్వయం ఉపాధిని పొందేవారు 54.2% కాగా పట్టణ ప్రాంతాల్లో 45.1%, మొత్తం మీద 51% మంది స్వయం ఉపాధి పొందుతున్నారు. ఇక శాశ్వత ఉద్యోగం రీత్యా పరిశీలించినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో 7.3%, పట్టణ ప్రాంతాల్లో 41.4%, మొత్తం మీద 15.6% మంది శాశ్వత ఉద్యోగాన్ని పొందుతున్నారు. ఇక తాత్కాలిక ఉద్యోగాలను పరిశీలించినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో 38.6% మంది తాత్కాలిక ఉద్యోగం లభిస్తుండగా పట్టణ ప్రాంతాల్లో 17.5%, మొత్తం మీద 33.5% మంది తాత్కాలిక ఉద్యోగులుగా ఉన్నారు. ఇక 68వ రౌండ్లో ఇవే విషయాలను పరిశీలిస్తే స్వయం ఉపాధి గ్రామీణ ప్రాంతాల్లో 56%, పట్టణ ప్రాంతాల్లో 42%, ఓవరాల్గా 52%. శాశ్వత ఉద్యోగం గ్రామీణ ప్రాంతాల్లో 9%, శాశ్వత పట్టణ ప్రాంతాల్లో 43%, ఓవరాల్గా 18%. ఇక తాత్కాలిక ఉద్యోగం 35% గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో 15%, ఓవరాల్గా 35% మంది తాత్కాలిక ఉద్యోగాన్ని పొంది ఉన్నారు. ఇక వ్యవస్థీకృత రంగం, అవ్యవస్థీకృత రంగాల వారీగా పరిశీలిస్తే 82-83 నాటికి వ్యవస్థీకృత రంగంలో ఉద్యోగుల లేదా వ్యవస్థీకృత రంగంలో ఉపాధి పొందుతున్న వారు 7.9% కాగా 2004-5 సంవత్సరానికి 6.9%, 2009-10 నాటికి 6.9%. అంటే భారతదేశంలో వ్యవస్థీకృత రంగంలో ఉద్యోగిత క్రమంగా తగ్గుతూ ఉంది. తగ్గుతూ ఉండటమే కాకుండా చాలా తక్కువ పరిమాణంలో ఉంది. ఇక అవ్యవస్థీకృత రంగంలో ఉద్యోగిత 1982-83 నాటికి 92.1% ఉంటే ఇక 2004-5 సంవత్సరం నాటికి 93.1%, 2009-10 నాటికి 93.1%గా ఉంది. అంటే భారతదేశంలో అవ్యవస్థీకృత రంగం ఎక్కువ మందికి ఉపాధిని కల్పిస్తున్నది. అయితే ఇది అశాశ్వత స్వభావం కలిగి ఉంటుంది. అందువలన ఈ రంగంలో ఆదాయాలు ఒడిదుడుకులను మనం గమనించవచ్చు. ఇక నెక్స్ట్ శ్రామిక శక్తి పాల్గొను రేటును మనం పరిశీలించినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో పురుషులు అంటే ఇది 55వ రౌండు మరియు 66వ రౌండ్లను పోల్చడం జరుగుతుంది. ఇక్కడ పురుషులు గ్రామీణ ప్రాంతాల్లో 1000కి 515 మంది ఈ ఉపాధి శ్రమశక్తిలో పాల్గొంటుండగా పట్టణ ప్రాంతాల్లో 528 మంది. ఇక స్త్రీల పరంగా చూసినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో 222 మంది శ్రమలో అంటే ఉత్పత్తి కార్యకలాపాల్లో పాల్గొంటుంటే పట్టణ ప్రాంతాల్లో కేవలం 123 మంది మాత్రమే శ్రమలో పాల్గొంటున్నారు. ఇక సరాసరిన భారతదేశం మొత్తం మీద గ్రామీణ ప్రాంతాల్లో 1000కి 370 మంది శ్రమశక్తిలో పాల్గొంటుండగా ఇక పట్టణ ప్రాంతాల్లో 335 మంది శ్రమశక్తిలో పాల్గొంటున్నారు. ఇక ఇది మనము 55వ రౌండ్. ఇక 66వ రౌండ్ ప్రకారం పరిశీలించినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో 536 మంది శ్రమశక్తిలో పాల్గొంటుంటే పట్టణ ప్రాంతాల్లో 550 మంది శ్రమశక్తిలో పాల్గొంటున్నారు. ఇక గ్రామీణ మహిళలు 66వ రౌండ్ ప్రకారం 197కు కొంత తగ్గింది. ఇక పట్టణ ప్రాంతాల్లో మాత్రం శ్రమశక్తిలో పాల్గొనేవారు 123 నుంచి 129కి పెరగడం జరిగింది. ఇక మొత్తం మీద భారతదేశంలో 371 మంది శ్రమశక్తిలో పాల్గొంటుంటే 66వ రౌండ్ అంచనాల ప్రకారం. ఇక 55వ రౌండ్ అంచనాల ప్రకారం 371 మంది పాల్గొంటుంటే 66వ రౌండ్ అంచనాల ప్రకారం 350 పాల్గొంటున్నారు. మొత్తం మీద భారతదేశంలో శ్రమశక్తిలో పాల్గొనే వారి రేటు గ్రామీణ ప్రాంతాల కంటే, పట్టణ ప్రాంతాల కంటే గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉండటం, క్రమంగా 55వ రౌండ్తో పోలిస్తే 66వ రౌండ్లో కొంత పెరుగుదల కనిపించింది. అయితే మొత్తం శ్రమశక్తి పెరుగుదలలో మాత్రం కొంత తగ్గుదలను మనం గమనించవచ్చు. ఇక శ్రమశక్తి పాల్గొను రేటు ఇది 55వ రౌండు, 66వ round. Work force participation rate, శ్రమలో పాల్గొనువారు రేటు, ఇటువంటి మధ్య తేడానే మనకు నిరుద్యోగిత. 1955వ రౌండ్ అంటే 1999 2000 సంవత్సరంలో గ్రామీణ ప్రాంతాల్లో పురుషులలో 37 మంది, 1000కి 37 మంది నిరుద్యోగులుగా ఉండగా పట్టణ ప్రాంతాల్లో 38 మంది నిరుద్యోగిత ఉన్నారు. తర్వాత గ్రామీణ స్త్రీలు 16 మంది నిరుద్యోగులుగా ఉండగా ఇక్కడ 12 మంది నిరుద్యోగులుగా ఉన్నారు. గ్రామీణ మహిళలు మొత్తం మీద భారతదేశంలో 26 మంది నిరుద్యోగులుగా ఉండగా 55వ రౌండ్ ప్రకారం, 66వ రౌండ్ ప్రకారం 26 మంది నిరుద్యోగులుగా ఉన్నారు. ఇక 66వ రౌండ్ అంచనాల ప్రకారం పురుషులు గ్రామీణ ప్రాంతాల్లో 35 మంది నిరుద్యోగులుగా ఉండగా పట్టణ ప్రాంతాల్లో 28 మంది నిరుద్యోగులుగా ఉన్నారు. ఇక స్త్రీలు 15 మంది నిరుద్యోగులుగా ఉండగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో 12 మంది నిరుద్యోగులుగా ఉన్నారు. సగటున సరాసరిన భారతదేశంలో 66వ రౌండ్ అంచనాల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో 25 మంది నిరుద్యోగులుగా ఉండగా ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో 21 మంది నిరుద్యోగులుగా ఉన్నారు. ఇక తర్వాత ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి శ్రమశక్తి పాల్గొన రేటు వివరాలు. వీటిని ఒకసారి పరిశీలించండి.
ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగితను పరిశీలించినట్లయితే అంటే శ్రమశక్తి రేటు, పని పాల్గొన్న వారి రేటు మధ్య తేడానే నిరుద్యోగిత రేటు అని చెప్పుకున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క నిరుద్యోగిత రేటు వివరాలు. ఇక తర్వాత లేబర్ పార్టిసిపేషన్ రేటు భారతదేశంలో. ఇవి భారతదేశం యొక్క నిరుద్యోగిత సంబంధించిన వివరాలు. ఇక రెండవ వీడియోలో మనం భారతదేశంలో నిరుద్యోగిత ఏర్పడడానికి గల కారణాలను, నివారణ చర్యలను.